దానికంటే కూడా పనికి మాలేవాడిని నేను, నన్ను పంపించేసే అమ్మా అని మనం అనుకోవాలి. అలా భగవంతుడిని పట్టుకోవాలి. అలా ఈ ఈయన పాపం ఆయన అనుకున్నాడనే నేనైతే అలా అనుకుంటాను. ఈయన అలా అనుకుంటూ అలా అనుకుని ఎవరైతే స్నానం చేస్తారో నిజంగా ఆ గంగామాతగా వీడిని తొందరగా పంపించాలి. ఎందుకంటే ఇంత మంచివాడు, మళ్ళీ వీడు మంచి మాటలు విని ఇంకొక నలుగురు మంచి వాళ్ళు అయ్యారనుకోండి, మళ్ళీ వాళ్ళకి సృష్టిలో ఆట క్రీడ ఉండదు వాళ్ళకి. అలాగా హరిద్వార్కు మరొక పేరు ఉంది మాయాపురి. మాయాపురి అనగా ఇక్కడ ఏంటంటే జీవులని మాయలో పడవేస్తుంది, మాయ నుంచి బయట పడవేస్తుంది. అంటే మనమే చూడండి, ఒక ఆరు నెలల బిడ్డకి మనమే వాడు పాపం అన్నప్రాసనం అని చెప్పేసి ఒక పక్క కత్తి పెడతాం, ఒక పక్క బంగారం పెడతాం, ఒక పక్క భగవద్గీత పెడతాం, ఒక పక్క పాయసం పెడతాం. వాడిని తలా ఒక పక్క కూర్చుంటాం. బంగారం దగ్గర ఒకరు కూర్చుంటారు, కత్తి దగ్గర ఒకరు కూర్చుంటారు, పాయసం దగ్గర ఒకరు కూర్చుంటారు. అరే రారా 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 అని వాడిని చప్పట్లు కొట్టి చప్పట్లు కొట్టి పిలుస్తారు. క్షమించాలి, ఇప్పుడు మనం ఆ పిల్లవాడిని ఎక్కడ పడేస్తున్నాం? మాయలో పడేస్తున్నాం. అవునా? కానీ నిజంగా ఆ తల్లి కానీ ఆ తండ్రి కానీ వాళ్ళ అమ్మమ్మ నాయనమ్మ కానీ లేకపోతే ఆ తాతలు ఇద్దరు ఒక తాత కానీ, నాయనా ఎందుకురా వచ్చింది ఇవన్నీ పిచ్చి పిచ్చి భ్రమలు, రా ఈ భగవద్గీతను పట్టుకో. నిజంగా ఒక తాతగారు మంచి తాతగారు అనుకోండి, నాయనా నేను అనుభవించి అయిపోయినాయి, ఏదో ఇక జన్మ రావాలి కాబట్టి జన్మ ఇచ్చాను నీకు, నా నా వంశం ఉందని చెప్పుకోవడానికి పది మందికి. కాబట్టి ఆ తాత మనలో ఏ మనసులో ఇలా అనుకోవాలి, నాయనా రారా ఈ భగవద్గీతను పట్టుకో, ఈ గీత పట్టుకున్నావా నీతో పాటు నేను తరిస్తాను, ఆ కత్తి వద్దు, ఆ పెన్ను వద్దు, ఇవన్నీ ఆ పాయసం వద్దు, రా ఇది పట్టుకో అనేవాడు. ఆ తాత కత్తి దగ్గర కూడా ఉంటారు ఒకరు, రారా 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 అంటారు. మా ఏ మామలో మేనమామలో ఇంకెవరో ఉంటారు అక్కడ. ఎందుకంటే మేనమామలు ఉంటారు ఎక్కువ, ఎందుకంటే శ్రీకృష్ణుడికి కంసుడికి ఉంది అక్కడ పగ, అర్థమవుతుందా? కాబట్టి ఆ విధంగా అక్కడ చూడంటే మనమే మన బిడ్డకి అప్పటికి వాడికి ఏమీ తెలియదు, పసిబిడ్డ, వాడికి ఇక్కడ అమ్మమ్మలు నాయనమ్మలు తాతలు అమ్మ నాన్న అత్తలు మేనత్తలు వీళ్ళందరూ కలిసి వాడిని మాయలో పడేస్తారు. వాడు ఇటు చూడాలో తెలియదు, ఇటు చూడాలో తెలియదు, ఇటు చూడాలో తెలియదు, అటు చూడాలో తెలియదు, పాఠాలో తెలియదు వాడు. అంటే ఈ మాయాపురి కూడా, ఈ హరిద్వార్ కూడా ఆ ప్రకృతి సౌందర్యము అక్కడికి వెళ్ళేటప్పటికి ఇప్పుడు ఈ మధ్య ఫారిన్ వాళ్ళు ఎక్కువైపోయారు. మనము భక్తిగా వెళ్ళామనుకోండి, నేను కూడా కాశీ వచ్చినప్పుడు ఇక్కడ ఈ ఫారిన్ వాళ్ళని చూసి ఇప్పుడు మళ్ళా మన పిల్లలు ఎవరైనా వెళ్ళనుకోండి, వీళ్ళని చూసి వాళ్ళలాగా వాళ్ళు మారిపోయి అనుష్ఠానం లేదు, ఏమీ లేదు, గుడి లేదు, గోపురం లేదు అనుకుని అక్కడ విలాసాలు చేసి వస్తున్నారు కొంతమంది. అంటే ఇప్పుడు ఇది మాయలో పడిపోవడం, మళ్ళా జీవుడు వెనక్కి పడిపోతున్నాడు. అలా కాదు, కట్టుదిట్టంగా ఉండి మనము భగవంతుని చేరాలి. ఎన్ని కోట్ల జన్మలెత్తి ఇవన్నీ పడి వచ్చాను అని వెళ్ళిపోవాలి. ఇది మాయాపురి అంటే దీనికి ఒక పేరు మాయాపురి.
శివశర్మ ఒక పక్క సప్త మోక్షపురాలు చేస్తూ ఏడు మోక్షపురాలు చేశానని ఆనందంలో ఈ హరిద్వారు చేరుకున్నాడు. ఈ హరిద్వారు చేరుకున్నాడు. అక్కడ ఏడు రోజులు అవన్నీ చక్కటి కార్యక్రమాలు అన్నీ చేశాడు. పాపం ఏడవ రోజుకి ఆయనకి ఎక్కడ లేని విషజ్వరం వచ్చేసింది. ఆయనకి ఏడు రోజులైతే సంతోషంగా ఉన్నాడు. ఈ ఏడు రోజుల తర్వాత ఆయనకి ఒక చక్కటి విషజ్వరం వచ్చేసింది. ఇప్పుడు చూడండి, మాయలో పడిపోయాడు ఆయన. ఈ సప్త మోక్షపురాలు తిరిగాడు, ఎన్నో తిరిగాడు. అప్పుడు అయ్యో నా కర్మగాలి వచ్చానే ఇక్కడికి, నేను ఇప్పుడు జ్వరం వచ్చేసింది, మా ఊరు గుర్తొస్తుంది, నా బిడ్డలు గుర్తొస్తున్నారు, నా ఆస్తి పాస్తులు గుర్తొస్తున్నాయి, ఇప్పుడు నా గబక్కని ఎవరు తీసుకెళ్ళి అక్కడ పెడతారా నన్ను నాకు అని పరిపరి విధాలుగా అవన్నీ గుర్తొస్తున్నాయట ఆయనకి. అది నిజంగా మనిషిని మాయలో పడేయటం అంటే చూడండి, ఆయనే మాయలో పడిపోతున్నాడు. ఆయన ఆయన ఎన్నో భయంకరమైన ఆలోచనలు వచ్చినప్పటికీ ఆయనకి ఎన్నో ఆలోచనలు ఇలా వచ్చేసాయి. వచ్చినప్పటికీ నిలదొక్కున్నాడు. నేను ఏడు మోక్ష క్షేత్రాలను తిరిగి వచ్చాను, ఛీ ఇవన్నీ ఇంకా ఏంది పట్టుకోవడం, వద్దనుకుని కదా వదిలించుకొని వచ్చాను ఇక్కడికి, ఇవన్నీ ఇంకా ఏంది పట్టుకోవడం నేను అనుకొని ఆయన పాపం పద్నాలుగు రోజులు మరణయాతన పొందాడు. ఎన్ని రోజులు పొందాడు? పద్నాలుగు రోజులు. అంటే ఏడు రోజులు పద్నాలుగు, ఏడు ఏడు పద్నాలుగు లోకాలు పొందడానికి ఆయన. దీనికి అన్నిటికీ న్యూమరాలజీ ప్రకారం ఒక్కొక్క నెంబర్కి ఒక్కొక్కటి ఉంటుంది. నాకు తెలియకుండా నువ్వు ఎలా వచ్చావా అనుకుంటాను నేను. అంటే ఈ హరిద్వార్ ఆయన ఏడో రోజుకి వెళ్ళాడు అంటే మనకి సప్త మోక్షపురాలు మీరు అనుకుంటున్నారు. ఈ సప్త మోక్షపురాల్లో చాలా అర్థాలు ఉన్నాయి. ఒక అర్థం చెప్తాను. ఏడు మోక్షపురాలు మనం తిరిగితే మనకి మోక్షం వస్తుంది. దానికి చెప్పడానికి ఒక అర్థం మీకు చెప్తాను. అంటే ఏడేడు జన్మలు నలభై తొమ్మిది జన్మలు పాపం పోతుంది. అంటే నలభై తొమ్మిది జన్మలో కోట్లు తీస్తాడో, ఇంటూ వేలు తీస్తాడో, లక్షలు తీస్తాడో అది ఈశ్వరుడి లెక్క. అంటే మనకు ఒక పెళ్లి చేసుకోవాలనుకుంటే ఏమంటారంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు అంటారా? అంటే ఏడు అనేది చాలా గొప్ప విశేషమైన నెంబర్ అక్కడ. ఎందుకంటే మనకి ఈ నవగ్రహాలలో ఏడు కేతువుకు వస్తుంది. అవునా? ఈ కేతు ఎవరికైతే బాగా అనుగ్రహం ఉందంటే వాళ్ళు దైవాంశ సంభూతులైపోతారు. అంటే దైవ అనుగ్రహం బాగా పెరిగిపోతుంది వాళ్ళకి. ఈ విధంగా ఉంటుంది అనమాట. అంటే ఇక్కడ ఈ శివశర్మ ఈ పద్నాలుగు రోజులు ఇలా చలి జ్వరంతో పోరాడుతూ ఈయనకి మరణయాతన వచ్చింది. పాపం ఒకటి రెండు రోజులు మాత్రం ఇల్లు వాకిలి బిడ్డలు ఊరు అన్ని గుర్తొచ్చాయి. మళ్ళా నిలదొక్కున్నాడు. నిలదొక్కుని ఆయన మనకి కాశీకి మనం చెప్పుకున్నాం ఒకసారి, కాశీలో అస్థిక నిమజ్జనం అనేది ఒకటి ఉంది. ఈ అస్థిక నిమజ్జనం అప్పుడు మనిషి ఆత్మ ఎప్పుడు పోతుంది అన్న దానిలో మీకు చెప్పాను. అంటే మనం చనిపోయేటప్పుడు ఒక ఏడు నిమిషాలట, అంటే ఏడు నిమిషాలను అలా చెప్పారు. కానీ ఆ జీవుడికి భగవంతుడికి అది ఏడు జన్మలు కావచ్చు, అంత సమయం అన్నమాట. అంటే ఆ ఆ సమయంలో అట వాడు పుట్టినప్పటి నుంచి చనిపోతున్నంత వరకు వాడు చేసిన పాప పుణ్యాలు చూపిస్తాడు. ఇంకొంచెం గొప్పవాడు అనుకోండి, వాడికి గత ఏడు జన్మలు వచ్చే ఏడు జన్మలు కూడా చూపిస్తాడు. ఇంకా వచ్చే ఏడు జన్మలో ఆ నువ్వు వచ్చే జన్మలో పిఎం అవుతావు, వచ్చే జన్మలో సీఎం అవుతావు, ఆ అటైతే నేను వచ్చే జన్మలో సీఎం కావాలి, నాకు మోక్షం వద్దు అనేవాడు ఉంటాడు. అర్థమైందా? అంటే ఇవన్నీ చూపిస్తాడు అక్కడ ఈశ్వరుడు. అక్కడ కూడా మాయ చేస్తాడు మనల్ని. కానీ అక్కడ కూడా మనము ఇంకా ఎన్ని రోజులు ఈ మాయలో పడేది అంటే మీకు తెలియని ఇంకొక రహస్యం చెప్తాను. మనకి మనం తల్లి గర్భంలో ఉంటాం కదా, తొమ్మిది నెలలు మనం నిండాక, నిన్న ఎవరో అన్నారు ఇక్కడ తొమ్మిది నెలల్లో లెక్కమ్మ, తొమ్మిది నెలల తొమ్మిది రోజులు కాదని. అంటే తొమ్మిది నెలలు మీరు నిండేటప్పటికి, అంటే ఏడు నె ఎనిమిది నెలల పదిహేను రోజులు నిండేటప్పటికి ఆ జీవుడట చీ ఈ నరక కూపాలు నేను ఉండలేకున్నాను, ఇక్కడ అక్కడ మాయా ఒక వలయం ఉంటుంది, ఇక్కడ నేను ఉండలేకున్నాను, ఈ వాసన నేను వదిలిన వాసన నేను భరించలేకున్నాను, కాబట్టి ఎప్పుడెప్పుడు నేను బయట తోసేస్తావా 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 అని అడుగుతాడట భగవంతుడిని. అప్పుడు వాళ్ళు అనుకోకుండా నొప్పులు రావడం అలా బయటకు వస్తారు. అంటే ఇక్కడ చనిపోయేటప్పుడు కూడా భగవంతుడు మనకి అలా కనబడతాడు. అలా కనబడ్డప్పుడు అయ్యో ఎన్ని కర్మలు, ఎన్ని బాధలు, ఎన్ని ఎన్ని ఎందుకు తింత అంట నాకు వద్దు అంటే మనం బ్రతికున్నప్పుడే అన్యథాశరణం అనుకుంటూ పోతున్నాం అనుకోండి, అప్పుడు కూడా మనం ఆ మాట చెప్తాం, ఆయన చూపిస్తాడు ఇవన్నీ. అప్పుడు ఇవన్నీ వద్దు మాకు, మాకు ఏది కైవల్యము, ఏది మోక్షము, ఏది కష్టం అనేది తెలియకుండా ఉంటుందో, ఏది సుఖం అనేది తెలియకుండా ఉంటుందో, కష్టము కాదు సుఖము కాదు. చూడండి, అగస్త్యముని కాశీలో ఉండి ఆ యొక్క తారక మంత్రం విందామనుకున్నాడు. పాపం దేవతలు హఠాహుటి వచ్చేసరికి ఇప్పుడే వెళ్ళిపోతున్నాడు అని అర్ధ నిమిషంలో వెళ్ళిపోయాడు ఆయన. కానీ ఆయన ఎంతగా అనుకున్నాడు వెళ్ళిపోయాడు. అంటే ఇది అనమాట లోక కళ్యాణార్థం తక్షణం వెళ్ళిపోవడం, ఇక మన ఆశలు పక్కన పెట్టేయడమే. అలా ఆ జీవుడు కూడా వద్దు నాకు ఇవన్నీ అని అనుకో. అంటే ఇప్పుడు ఈ శివశర్మ కూడా ఈ వ్యవస్థలో ఉన్నాడు ఇక్కడ. మనం కూడా గుర్తు పెట్టుకోండి, రేపు మనం కూడా పోతాము. ఆ పోయేటప్పుడు ఎప్పుడన్నా ఈ గుర్తొస్తే అప్పుడు మళ్ళా ఈ చంద్రశేఖర్ ఇలా చెప్పాడు, అది గుర్తొచ్చింది అనుకోండి. ఆ రోజు ఒకవేళ నిజంగా ఈ రోజు మనం మనస వాచ కర్మన వింటూ, ఈశ్వర నేను ఇప్పుడు జీవుడిగా ఉన్నాను, జన్మించి ఉన్నాను, మరణం అనేది ఉంది నాకు, ఎందుకంటే మన పుట్టిన వాడికి చావు అనేది ఉంది కంపల్సరీ, కాబట్టి చావు ఉంది. కానీ ఈశ్వర ఈ రోజు వింటున్నాను కదా, ఒక్క పని చెయ్యి, ఇది ఈ చావే చివరి చావు చేయి, లేదా ఆ చావు రోజు మాకు ఇది గుర్తొచ్చేలాగా చెయ్యి, లేదా నాకన్నా గొప్ప మహామహా గురువులు చెప్పిన వాళ్ళు చాలా ఉన్నారు, అటువంటిది కూడా మాకు గుర్తొచ్చేలా చేసావనుకో, పోనీ మీ దగ్గరకు వచ్చేస్తాం ఎందుకు ఎన్నిసార్లు అని ఇలా అనుకున్నాం. అయితే ఈయన ఇవన్నీ బాధపడుతూ బాధపడుతూ శివశర్మ చివరిగా పద్నాలుగవ రోజు ఈ భగీరథ తీర్థంలో ఒక్కసారి స్నానం చేద్దాం అనుకున్నాడంట. అంటే చూడండి, పద్నాలుగు రోజులు విషజ్వరంతో ఉన్నాడు. అయినప్పటికీ ఆయన జవసత్వాలు కూడబెట్టుకుని ఆయన అనుకున్నాడు, నేను ఎక్కడ ఉన్నాను, సప్త మోక్షపుర యాత్ర చేశాను కాబట్టి నేను ఒక్కసారి గంగమ్మ స్నానం చేద్దామని అనుకున్నాడు. కానీ గంగమ్మ దగ్గర కూడా పోలేదు ఆయన. ఆయన పెదవుల పైన చిరునవ్వుతో, చూడండి ఇది రావాలి ఇప్పుడు, ఆయన పెదవులపై చిరునవ్వుతో నాకేలా చింత, నేను ఎక్కడ ఉన్నాను, నేను సప్త మోక్షపుర యాత్ర చేశాను, నేనెందుకు చింతించాలి, నేనెందుకు ఇవన్నీ మోహంలో పడాలి, నాకొద్దు, ఏమో వైకుంఠనాథుడు నాకు మోక్షం ఇస్తున్నట్టున్నాడు, నాకు ఈశ్వరుడు మోక్షం ఇస్తున్నట్టున్నాడు అని ఆ పెదవులపై చిరునవ్వుతో ఆయన ఆనందంగా ఉన్నాడట. అంటే ఆనందంగా మనం ఉన్నప్పుడు శరీరం తేలికైపోతుంది, మనం ఎన్ని కేజీలు ఉన్నా కూడా మనకి తెలియదు అనమాట. అలా ఆనందంగా ఉండి ఆ గంగా స్నానం చేద్దామని పాపం అన్ని తెచ్చాలు పెట్టుకున్నాడు. అలా ఒంటి మీద ఉన్న ఒకటి ఆయన సత్య స్నానం కాదు, అక్కడ ఉన్నాడు కదా, ఆ ఒక బట్ట కట్టుకుని మునుగుదామనుకున్నాడు. ఈ లోపలే పరమ పదించాడు, శివైక్యము పొందేశాడు. శివశర్మ శివైక్యము పొందాడు. కాబట్టి శివశర్మ లాగే మనం కూడా ఈ సప్త మోక్షపురాలలో కాశీలో పోదామని పొందాం. మనందరమే కాశీలో విశ్వనాథుడు నిజంగా తారక మంత్రం చెప్తూ అమ్మవారిని అయ్యవారిని అందరినీ చూసుకుని వెళ్ళిపోదాం. అలాగే ఈ శివశర్మ మరణాంతరము ఆయన చనిపోయాడు, ఆయన శివైక్యం పొందేశాడు. మనలో ఇప్పుడు మనిషిగా ఉన్నాం కానీ మనలో ఎన్నో పాపాలు ఉంటాయి. ఈ పాపాలన్నీ కూడా ఈశ్వరుడి పాదాల వద్ద వదిలేద్దాం. అలాగే పుణ్యం కూడా వదలాలి ఆయనకి. శివశర్మ మరణాంతరము వైకుంఠం నుండి, అంటే శివశర్మ చనిపోయాడు, అక్కడ శరీరం పడిపోయింది, ఆయన ఆత్మ పైకి లేచింది. ఆత్మ లేచినప్పుడు ఆ వైకుంఠం నుండి ఇద్దరు గొప్ప వాళ్ళు వచ్చారట. ఒక విమానం మీద పుణ్యశీలుడు సుశీలుడు, పుణ్యశీలుడు సుశీలుడు, వాళ్ళ పేర్లు మనం విందాం. ఈ పుణ్యశీలుడు సుశీలుడు మంచి దివ్య భవ్య విమానంలో వచ్చారు. వచ్చి ఈ యొక్క బ్రాహ్మణోత్తమమైనటువంటి ఈ శివశర్మకు చాలా ప్రేమగా ఆదరణగా, నాయనా నీకు ఒక నమస్కారం అని చెప్పారు. ఈయనకి అర్థం కాలేదు, ఇప్పుడు దాకా మనుషులు కాదు ఈ మనుషులు, వీళ్ళెవరో అనుకున్నాడు. కానీ ఆయనకి, నాయనా నువ్వు చనిపోయావు, మేము వైకుంఠం నుంచి వచ్చాము, మేము విష్ణుదూతులము, మేము నా పేరు పుణ్యశీలుడు, నా పేరు సుశీలుడు, కాబట్టి నిన్ను వైకుంఠము తీసుకుని వెళ్ళాలి. చూడండి, హరిద్వారులో చనిపోయినందుకు ఆయనకి వైకుంఠము నుంచి విష్ణువు పంపించాడు. మనం కూడా ఈశ్వరుని నమ్మామనుకోండి, ఆయనే పంపిస్తాడు. అలా వైకుంఠం నుంచి వచ్చిన పుణ్యశీలుడు సుశీలుడు ఈ యొక్క శివశర్మకి ఎలా కనబడుతున్నాడంటే నాలుగు చేతులతో చక్కటి ఆ పట్టు వస్త్రాలు, అవి బంగారమా పట్టు అన్నట్టుగా మెరిసిపోతున్నాయి. అలాంటి పట్టు వస్త్రాలతో చాలా ఆభరణాలతో సాక్షాత్తు విష్ణువేమో విష్ణుమూర్తి ఏమో అనుకున్నాడు ఈయన, అంత అందంగా కనబడుతున్నారు. అంత అందంగా కనబడుతున్నటువంటి ఆయన చూసి ఈ యొక్క శివశర్మ వెళ్తున్నాడు. అయితే ఈ కథ అంతా ఎవరు చెప్పారంటే అగస్త్యముని లోపాముద్రాదేవికి చెప్పాడు. అంటే అగస్త్యమునిని లోపాముద్రాదేవి అడుగుతుంది, ఏమని, ఏమండి వాళ్ళ భర్త గారిని అడుగుతుంది, శ్రీశైల శిఖరం దర్శనమే పునర్జన్మ ఉండదు కదా, పునర్జన్మకు మోక్షకు ఏమిటి అంటే ఆయన ఈ శివశర్మ వృత్తాంతము చెప్తున్నాడు. అయితే ఇప్పుడు ఈయన చనిపోయాడు కదా, ఇప్పుడు వెంటనే ఆ ధర్మపత్ని లోపాముద్రాదేవి ఏమండి ఇప్పుడు మీరు శివశర్మ గారు సప్త మోక్షపుర యాత్ర చేస్తూ హరిద్వార్లో శివ ఐక్యము పొందారు అని చెప్తున్నారు. అంటే నిజంగా మోక్షం వచ్చేసిందా అని ఆ మహాసాధ్వి అడిగింది. అయితే ఈ అగస్త్యముని చెప్తాడు, లేదు ఇంకా రాలేదు మోక్షం. చూడండి, ఆయన పాప జీవిత పర్యంతము ధర్మంగా ఉన్నాడు. అలాగే ఆయన ముసలితనం వచ్చినప్పుడు అన్నీ వదిలిపెట్టుకొని వచ్చి సప్త మోక్ష పురాలు తిరిగాడు, పాప నడిచి తిరిగాడు, ఎంతో నియమ నిబంధనలతో ఉన్నాడు. అందులో పుట్టుకల బ్రాహ్మణ పుట్టుకలో పుట్టాడు, అందులో ఉత్తమ బ్రాహ్మణుల పేరు తెచ్చుకున్నాడు. అలా తెచ్చుకున్న అతను పాపం చక్కగా ఎన్ని చేస్తే పాపం లోపాముద్రాదేవికి ఆశ్చర్యం వేసింది, ఏమిటండి ఇంకా ఆయనకి మోక్షం రాలేదా అంటే ఇంకా రాలేదు, వస్తుంది నిదానంగా. అంటే ఇప్పటికి ఆయనకి ఇహలోకాలతో పని అయిపోయింది, కానీ ఇంకా పరలోకాలతో పని ఉంది. అంటే ఇంకా పరలోక ఈ యొక్క వైకుంఠం నుంచి వచ్చిన విష్ణు దూతలు పుణ్యశీలుడు సుశీలుడు వీళ్ళిద్దరూ రేపు ఆయన్ని, ఆయన ఆత్మని, ఇంకా మనకి శివశర్మ ఆత్మని, ఈ శివశర్మ ఆత్మని మనము చెప్పుకున్నాం డెబ్బై రెండు లోకాలు తీసుకెళ్తారు. అంటే మా వాణియమ్మ గుర్తు పెట్టుకుంటుంది, ఎన్ని యోజనాలు దూరం వెళ్ళడమైనా
నలభై నాలుగు లక్షల యోజనాలు.
ఆ అన్ని చూడండి, అన్ని యోజనాల దూరము ఆత్మగా వెళతాడు. మామూలుగా నడిచెళ్తే ఎన్ని వేల కోట్ల సంవత్సరాలు పడుతుందో, అలా వెళ్ళిన ఆయన ఇక రేపు మనకి పిశాచ లోకానికి తీసుకెళ్తారు. అంటే ఒకవేళ ఆయనకి పిశాచ లోకంతో పని లేదు, కానీ తీసుకెళ్తారు. ఎందుకు తీసుకెళ్తారు, అక్కడ ఏమి చేస్తాడు, అన్ని లోకాలు అసలు ఎందుకు తీసుకెళ్తారు అంటే ఈ లోకాలు తీసుకెళ్లడం ఏంటంటే వీటితో మనకు కొంత అనుబంధం ఉంది, ఈ అనుబంధాన్ని తీర్చుకోవడానికి వెళ్తారు. అక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్క లోకములో ఎక్కువ ఉంటారు. ఇప్పుడు ఈయనకి వైకుంఠంతో పని ఉంది, అందుకే ఈయన వైకుంఠాలు బ్రహ్మకు సమానమైనటువంటి ఒక సంవత్సరం రోజులు అంటే కొన్ని వేల సంవత్సరాలు వైకుంఠంలో ఉంటాడు ఈయన. తర్వాత మళ్ళా పుడతాడు, మోక్షం వస్తుంది. ఈ కథ మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఇటువంటి మోక్ష కథని మనం ఎన్నిసార్లు చెప్పుకున్నా, ఎన్నిసార్లు విన్నా, అంటే ఏదో ఒకసారి మనకి ఆ యొక్క భావనలోకి వెళ్ళాం అనుకోండి. అందున మనం కాశీలో ఉన్నాం కాబట్టి, మన అదృష్టం ఇక్కడ చెప్పుకుంటున్నాం కాబట్టి, మనం కూడా రేపు ఒక రోజు మనం చనిపోయాక ఈ శివశర్మ కథను, లేకపోతే వాణి అమ్మ కథను, లేకపోతే మా లక్ష్మమ్మ కథను మనకి ఇంకొకరు ఇంకొక యుగంలో చెప్పుకోవాలి.
చెప్పుకుంటారు. మనం యద్భావం తద్భవతి అన్నట్టు మనం నిజంగా ఆ యొక్క ప్రేరణ పొందామనుకోండి తప్పకుండా చెప్పుకుంటారు. ఈ శివశర్మ మామూలు బ్రాహ్మణోత్తములే, మనం చెప్పుకుంటున్నాం లేదా? సాక్షాత్తు అగస్త్యముని లోపాముద్రాదేవి వారిద్దరు ఈయన చర్చించుకుంటున్నారు. కాబట్టి రేపు మనము ఈయన యొక్క ఆత్మని, అంటే ఇప్పటి వరకు ఇహయాత్ర అయిపోయింది ఆయనకి, ఇక రేపటి నుంచి పరయాత్ర ఉంది. అంటే పైన ఉన్న లోకాలు. రేపు నేను పిశాచ లోకం గురించి చెప్తాను. ఒక్కసారి మనం రేపు ఒక్కొక్క లోకం గురించి విన్నంత మాత్రాన, అంటే ఏమో పొరపాటున మనకి ఆ లోకానికి ఏదన్నా పెద్ద సంబంధం ఉందనుకోండి, మంచి లోకం అయితే పర్వాలేదు, చెడ్డ లోకం అనుకోండి ఆ సంబంధం తొందరగా తగ్గిపోయి తొందరగా మనము మనం ఎక్కడికి వెళ్ళాలంటే, కానీ చాలా మంది నేను సంకల్పాన్ని మార్చాలని చూస్తున్నాను. మనకి కాశీలో ఏం చేస్తారంటే అస్థిక నిమజ్జనం చేసినప్పుడు, లేకపోతే ఇక్కడ చాలా మంది గురువులు ఏం చేస్తారంటే అస్థికలు మీరు ఎప్పుడు కాశీలో కలుపుతారో అస్థికలు ఎన్ని రోజులు కాశీ గంగమ్మలో ఉంటాయో అన్ని రోజులు వీళ్ళు స్వర్గంలో ఉండాలి అనుకుంటారు. మీరు సంకల్పం ఈసారి వినండి, చక్కగా అందరూ చెప్తారు. సంకల్పం అంటే స్వర్గలోక ప్రాప్తి అంటారు. అంటే స్వర్గలోకం తర్వాత కూడా ఎన్నో లోకాలు ఉన్నాయి. అంటే స్వర్గలోకంలో పోయినంత మాత్రం మనకు మోక్షం రాదు. స్వర్గలోకం ఒక గొప్ప లోకం, అంటే కింద ఉన్న లోకాలన్నిటికన్నా స్వర్గలోకం గొప్ప ఆనందమైన లోకం. ఆనందం, దేవతలందరూ ఉంటారు. కానీ ఆ దేవతల కన్నా పైన గొప్ప గొప్ప సప్త ఋషులు ఉన్నారు. జనలోకం, మనోలోకం, మహర్లోకం ఉన్నాయి. ఆ తర్వాత బ్రహ్మలోకం ఉంది, వైకుంఠం ఉంది, ఆ తర్వాత కైలాసం ఉంది. కైలాసం పైన కూడా ఇంకా చాలా ఉంది. గోలోకం ఉంది, గోలోకం చివర. అంటే ఈ లోపల ఇంకా చాలా ఉన్నాయి, సుబ్రహ్మణ్య లోకాలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మనకి వినాయక లోకం ఉంది, ఇవన్నీ చాలా ఉంది. అంటే అందరూ ఏం చేస్తున్నారంటే స్వర్గలోకం వరకే అనుకుంటున్నారు. అయితే ఈ స్వర్గలోకంలో ఉన్న వాళ్ళు, అంటే నేను చెప్తాను, నాకు ఒక గురువు గారు చెప్పిన దాన్ని బట్టి స్వర్గలోకంలో ఒక వంద మంది ఉన్నారనుకోండి, ఈ వంద మందిలో అరవై డెబ్బై మంది మళ్ళా జన్మిస్తారు మనుషులుగా. ఒక ఇరవై ముప్పై మంది దేవతా స్వరూపాలుగా మారి మళ్ళా ఉత్తమ లోకాలకు వెళుతారు. మిగతా వాళ్ళంతా వెనక్కి వస్తారు. అందుకని మన సంకల్పము స్వర్గలోకం కాదు, మన కైలాసం అనుకున్నాం అనుకోండి, ఏదో బ్రహ్మలోకం వైకుంఠానికే వెళతాము. పాపం బ్రహ్మలోకం వైకుంఠం వెళ్ళాం కాబట్టి వీళ్ళు బ్రహ్మకి విష్ణుమూర్తిని చూసాం కాబట్టి ఈశ్వరుడు కూడా సరే వచ్చే మా లోకానికి అంటారు. కాబట్టి మనం అలా అనుకునే ప్రయత్నం చేద్దాం. జై కాశీ విశ్వనాథ్.
జై కాశీ.